Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో twelve A railway colony అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ చూసుకుంటే మాత్రము కాన్సెప్ట్ ఏంది అంటే ఏం లేదు, సస్పెన్స్ థ్రిల్లరే. నేను ఈ ఎండింగ్ ఎక్స్పెక్ట్ చేయలేను తెలుసా మీకు, హాఫ్ మూవీ అయ్యేదాకా కూడా ఎండింగ్ ఎక్స్పెక్ట్ చేయలేను. సో దీంట్లో ఏమంటారు, చాలా మెసేజ్ వస్తుంది. సింపుల్గా చెప్పుకోవాలి అంటే ఒకటి శుద్ధ పూజలు ఏవైతున్నాయో తప్పన్నట్టు ఒక మెసేజ్ ఉంది. దాంతోపాటే అవి పక్కకు పెట్టేస్తే ఒక మనిషి తన అవసరాల కోసము వేరే వాళ్ళని ఎలా వాడుకుంటాడు అనే దాని మీద కూడా బాగా చూపించారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఆత్మల గురించి కూడా బాగానే చూపించారు అనమాట. సో కొంచెం లాజిక్ బాగానే ఉంది కానీ కొంచెం సింక్ కాదు. సో అది ఒకటి రెండు పక్కకు పెట్టేస్తే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కావాలి అనుకుంటే మాత్రం ఇది వాచబుల్ బై. నాకు తెలిసి పెద్దగా అంతగా ఫీల్ అయితే రాలే. విలన్ క్యారెక్టర్లో చూసుకున్నాం సార్ మనం, కిడాకోలలో కూడా విలన్ అతనిది నాకు పెద్దగా ఏమనిపించలేదు. నరేష్ గారిది కొంచెం పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ అనిపించింది ఇక్కడ. కానీ ఆ లవ్ స్టోరీ ఏదైతే ఉందో ఆ ఫీల్ కానీ ఏమంటారు ఆ ఎక్సైట్మెంట్ ఏవైతే ఉన్నాయో అవి పర్లేదు భయ్, డీసెంట్గా అనిపించింది. అక్కడక్కడ రిలీజియస్ సంబంధించింది యాడ్ చేస్తారు. ఇట్లా ఇటు సైడ్ ఏమో హీరోయిన్ సైడ్ ఏమో చర్చ్ అవి అనేసి, ఇటు సైడ్ ఏమో నెగిటివ్లా శుద్ర పూజలు తంత్ర పూజలు అన్నట్టు ఇటు సైడ్ చూపిస్తారు. సో అవి పక్కకు పెట్టేస్తే అది కొంచెం ఎక్కువ ఓవర్ ఓవర్గా చూపించారు అనిపించింది. దీనికి అంత చూపించకపోయినా కూడా పర్లేదు అనిపించింది. కానీ నిజంగా చెప్పుకోవాలి అంటే బా బాగానే ఉంది భయ్. లైక్ వాల్యూ ఉంటుందా మూవీ కంటే మాత్రం అది పక్క పెట్టేస్తే మాత్రం మూవీ ఒక థ్రిల్లర్ లాగా చూసుకోవాలి, లాస్ట్కి సస్పెన్స్ ఏందన్న చూసుకుంటే మాత్రం బాగుంది. నాకు యూనిక్ ఏమనిపిస్తుంది, సాయి కుమార్ గారిది స్టోరీ టెల్లింగ్, అతను స్టోరీ చెప్ కేసు అతను చేసి ఇతను చేసిన అది బాగా అనిపించింది సాయి కుమార్ క్యారెక్టరు. నెక్స్ట్ నరేష్ గారిది ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉంటుందో రివీల్ అవుతుంది, అంటే వీళ్ళిద్దరు చనిపోయారు ఒక రూమ్లో అనేసి పోయినప్పుడు అది మాత్రమే చూడాల్సింది. ఆ ఎక్స్ప్రెషన్ ఆ ఫీల్ మాత్రం నెక్స్ట్ లెవెల్ బై, అదైతే బాగా నచ్చింది నాకు. అండ్ ఫస్ట్ హాఫ్లో చూసిన ఫ్రెండ్స్ ఏవైతున్నారో సెకండ్ హాఫ్లో కనిపించరు, ఎటు పోయారేమో కనిపించదు, పెద్దగా ఏమంత అనిపించదు. సో మన వైవా హర్ష గారు కూడా ఉన్నారు, పర్లేదు బై, డీసెంట్గా ఉంది మూవీ, వాచబుల్ అనమాట. ఓవరాల్ నేను రేటింగ్ ఇచ్చే చూసుకున్నా మాత్రమే two point five out of five ratings ఇస్తాను. ఎందుకన్నా అంటే కొన్ని లింక్స్ ప్రాపర్గా అరేంజ్ చేయలేకపోయారు. సో ఒకటి రెండు కారణాల వల్ల అది మూవీ తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వస్తుంది అన్నమాట. ఫైనల్గా మూవీ చూడాలని కూడా మీరు చూడొచ్చు, వాచబుల్ మూవీయే. థ్రిల్ కోసం, సస్పెన్స్ కోసం, ఎండింగ్ సస్పెన్స్ కోసం చూడాలని కూడా మాత్రం చూడొచ్చు. ఓవరాల్గా ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ కూడా. నచ్చి మంచి చెప్తున్నా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.